హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. చాలా మంది అయితే నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి, బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పేసి. దానికి సంబంధించి చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. అయితే దీని ద్వారా నేనైతే పూర్తిగా మీకైతే తెలియజేస్తానండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మన వీడియోలో చాలా లెంత్ తక్కువగా ఉంటుందండి, 2 minutes 3 minutes ఉంటాయి. దయచేసి పూర్తిగా చూడండి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయొద్దు. ముందుగా చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. లేదు అంటే గనక మీకు నచ్చితే గనక ఏదైనా చిన్న కామెంట్, అంటే నా ఛానల్ ముందుకెళ్ళడానికని నేను ఇది అడుగుతున్నానండి. మీకు నచ్చిందనో వెళ్ళనో లేకపోతే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్ వల్ల నా ఛానల్ ముందుకైతే వెళ్తుందండి. ఇంకొకటి వచ్చేసి ఈ రోజు మన వీడియో నేను చెప్పాను కదండి, మనకి 50 సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ అని చాలా మంది ఓసీలకు అని అడుగుతున్నారు. ఓసీలకైతే 60 years compulsory ఉండాలండి. ఎందుకంటే ఎస్సీలకు కానీ బీసీలకు కానీ చేతి వృత్తులు ఉంటాయి కాబట్టి వారు ఒక వయసు వచ్చిన తర్వాత పని చేసుకోలేరు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే అమల్లోకి తీసుకొచ్చారండి. అందువల్లే అంతకన్నా ఏమీ కాదు, ఓసీలను చిన్న చూపు చూడాలనే ఉద్దేశం అయితే కాదండి. మీరేమీ అనుకోవద్దు. ఓసీలకైతే 60+ కంపల్సరీ అండి. ఇంకొకటి లేడీస్ ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు అయితే వాళ్ళకైతే ఏజ్ లిమిట్ వేరేగా ఉంటుందండి. ఒంటరి మహిళలకైతే 50 సంవత్సరాలండి. అలాగే వితంతువులకైతే ఏ వయసు వారైనా సరే 18+ వారికి, వితంతువులు ఏ వయసు వారైనా సరే తన భర్త చనిపోయిన సర్టిఫికెట్ ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. వికలాంగులకు కూడా ఎటువంటి ఏజ్ లిమిట్ అయితే ఉండదండి. అది ఓసీలైనా సరే, బీసీలైనా సరే, ఎస్సీలైనా సరే అండి. ముఖ్యంగా బీసీలు 50+ అన్నారు కదండి, అందులో మీకు అయితే ముఖ్యంగా ఉండవలసింది క్యాస్ట్ సర్టిఫికెట్ అండి. మీరు కంపల్సరీ బీసీ అయి ఉండాలి ముఖ్యంగా, అందువల్ల క్యాస్ట్ సర్టిఫికెట్ అండి. ఇంకొకటి మీకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉండకూడదు. ఇంకొకటి మీ ఆదాయం వచ్చేసి మీకు 1,00,000 రూపాయల లోపే ఉండాలండి. అందుకే ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా జత చేయమని అయితే అడుగుతారు. అలాగే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ అయితే లింక్ చేయించుకోవాలండి. ముఖ్యంగా చేయవలసిన మొట్టమొదటి పని అయితే ఇదేనండి. ఇంకొకటి బీసీలు చాలా మందికి కార్పొరేషన్స్ ఉంటాయి కదండి, అందులో మెంబర్షిప్ ఉండాలి. ఒకవేళ లేకపోతే అక్కడికి వెళ్ళి మీరు చెప్పి నమోదు చేయించుకుని కార్డు అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందండి. బీసీలకు చేతి వృత్తుల వారి ద్వారా మీకైతే ఆ కార్పొరేషన్ లో ఉండడం వల్ల పెన్షన్ అయితే ఈజీగా మీరు పొందగలుగుతారండి. చాలా మంది అడుగుతున్నారు, మేము ఇదివరకు ఆల్రెడీ పెన్షన్ అయితే అప్లై చేసాము, అప్రూవ్ అయిందని చెప్పారు లాస్ట్ గవర్నమెంట్ లో. ఇప్పుడు మాకు జూలైలో పెన్షన్ 7,000 రూపాయలు ఇస్తారా, 4,000 ఇస్తారా అని అయితే అడుగుతున్నారండి. మీకైతే పెన్షన్ వచ్చేసి 4,000 రూపాయలు ఇప్పుడైతే ఇవ్వరండి. 7,000 రూపాయలు కూడా ఇప్పుడు మీకైతే ఇవ్వరు. మీరైతే మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ప్రాసెస్ లో ఉన్నందువల్ల మీకైతే పాతగా అప్లై చేసిన అప్లికేషన్స్ అన్ని కూడా తొలగించడం జరిగిందండి. కొత్త గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు కొత్త సైట్స్ రూపొందించడం జరుగుతుంది. సో ఇంకా కొద్దిగా షరతులు కూడా మార్చే విధంగా అయితే ఉంటాయండి. ఎందుకంటే ఇది వరకు 300 యూనిట్ల current bill 5000 square feet వల్ల చాలా మంది అనర్హుల జాబితాలోకి చేరిపోయారు. సో ఇప్పుడు అటువంటి బాధ ఉండకుండా మనకి చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు కాబట్టి సైట్ అయితే మార్పు చెందుతుందండి. దానివల్ల ఇదివరకు మీరు అనర్హుల్లో ఉన్న ఇప్పుడైతే అర్హుల జాబితాలోకి చేరతారు. సో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు సిద్ధం చేసి అయితే ఉంచుకోండి. ముఖ్యంగా వచ్చేసి చాలా మంది అడుగుతున్న కామెంట్ ఇదేనండి, మేము ఆల్రెడీ అప్లై చేసాము అని. ఇప్పుడు మీరైతే మళ్ళీ కొత్తగా అప్లై చేయవలసి ఉంటుందండి. మీరు ఎవరు కూడా కంగారు పడవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే క్లియర్ గా ఇంకో వీడియో అయితే చేసి పెడతాను. Thanks for watching. Bye.